పదంలాగా కనపడుతుంది, వినడానికి చాలా చిన్న పదమే, కానీ తృణీకరించడం కూడా చాలా ఈజీ. అవతలన్నటువంటి ఇంకొకరిని మనం తృణీకరించడం అనే తృణీకారానికి లోనవడం మాత్రం మనిషిని చాలా కృంగదీస్తుంది. తృణీకారం అనేది, తృణీకారం అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక ఒక మనిషిని రిజెక్ట్ చేయడం అంటే ఒక మనిషిని నువ్వు పనికిరావు, నువ్వు అయోగ్యుడివి, నువ్వు వేస్ట్, నువ్వు ఎందుకు పనికిరానటువంటి వ్యక్తి అని చెప్పి ఒక వ్యక్తిని తృణీకరిస్తే, ఒక వ్యక్తిని రిజెక్ట్ చేస్తే అది చాలా బాధాకరమైనటువంటి, హృదయాన్ని ఎంతో కలతకు గురి చేసేటువంటి విషయం. అయితే తృణీకారం అనేది ఎప్పుడు ఒక మనిషి గురవుతాడు? తృణీకారం అనే దానికి కారణాలు ఏంటి? దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుడు తృణీకరింపబడిన వారిని ఆయన ఎలా హెచ్చించి బలపరిచేటువంటి దేవుడు అనేది దేవుని యొక్క వాక్యంలో నుండి కొద్ది నిమిషాల పాటు మనం ధ్యానం చేద్దాం. మనం దేవుని వాక్యంలో నుండి న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. మొట్టమొదటిగా తృణీకారానికి కారణం మన బ్యాక్గ్రౌండ్. మన జీవితాల్లో చాలాసార్లు చాలా మంది తృణీకరించబడతారు. వారి ప్రమేయం లేకుండా, వారి తప్పు లేకుండా, వారి యొక్క పొరపాటు లేకుండా తృణీకారానికి ఎందుకు లోనవుతారనే దానికి కారణాలు మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటో వచనం తీసి వాళ్ళు చదవలసింది మనం చేస్తున్నాం. ఇక్కడ యెఫ్తా అనబడినటువంటి ఒక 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 యవనస్తుడు లేకపోతే ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఇతని జీవితంలో బ్యాక్గ్రౌండ్ హిస్టరీ అంటారు కదా, ఇతని వెనక ఉన్నటువంటి ఇతని చరిత్ర అంటే ఇతని యొక్క కుటుంబ నేపథ్యాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇతని తల్లి ఎవరు అంటే ఒక వీరటువంటి గిలాదు కాపురస్తులు. గిలాదు అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. గిలాదు అనేది ఒక మనిషి పేరు. ఆ మనిషి పేరు పేరుతో ఒక ప్రాంతం ఏర్పడింది. ఇక్కడ ఉన్నటువంటి యెఫ్తా తండ్రి పేరు కూడా గిలాదే. ఈ గిలాదు అనబడినటువంటి ఇతనికి యెఫ్తా అనేటువంటి కుమారుడు, ఒక బిడ్డను కలిగింది, ఒక కుమారుని. ఆ కుమారుని పేరు యెఫ్తా. యెఫ్తా తల్లి యొక్క జీవితం సరైనది కాదు. ఆమె గిలాదు అనబడినటువంటి ఈయనతో ఒక సంబంధాన్ని కలిగి ఆ సంబంధం ద్వారా ఒక కొడుకును కలిగింది. ఆ కొడుకు పేరే యెఫ్తా. అయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఇతని బ్యాక్గ్రౌండ్ మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఇతని యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే ఇతని యొక్క వెనక ఉన్నటువంటి జీవితం ఈ విధంగా మనకు కనపడుతుంది. అయితే యెఫ్తాకి ఇక్కడ జరిగినటువంటి విషయాలు మనం చూస్తే, ఈ యొక్క గిలాదు అనబడినటువంటి ఈయనకి భార్య ఉందంట. ఆ భార్య వల్ల కూడా కొంతమంది కుమారులు ఆయనకి కలిగారు. ఈ కుమారులు పెద్దవాళ్ళు అయిన తర్వాత యెఫ్తాకు అంటున్నారు, ఏమంటున్నారు చెప్పండి అమ్మా వాక్య భాగంలో, లేదు అని నేను ఏమంటున్నారంట. ఇక్కడ చాలా కారణాలు ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు ఇతను గిలాదుకి పుట్టినవాడు కాబట్టి వాళ్ళు ఏం అనలేరు. అయితే వీళ్ళు ఇక్కడ చూపిస్తున్నటువంటి కారణాలు అంటే ఇప్పుడు ఈ యొక్క యెఫ్తాని వాళ్ళు రకరకాలుగా రకరకాలుగా అతని బ్యాక్గ్రౌండ్ బట్టి అతను తృణీకరిస్తున్నారు. ఉదాహరణకి యెఫ్తా ముందు కాకుండా యెఫ్తా వెనకేం మాట్లాడుతుంటారు అనేది మనం ఆలోచన చేస్తే, వాళ్ళ అమ్మ ఎలాంటిదిరా, వాళ్ళ కుటుంబం ఎలాంటిదిరా, వాళ్ళ తల్లి ఇలా రకాలుగా రకరకాలుగా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఆస్తి పంపకాలు, పాలు అంటే ఆ తండ్రి నుండి రావాల్సినటువంటి ఆస్తి పంపకాల్లోనో వాటిల్లోకి వచ్చేసరికి డైరెక్ట్ గా ఏం మాట్లాడుతున్నారంటే, నీ తల్లి ఒక అన్యురాలు, మేమంతా కూడా ఎవరు ఇశ్రాయేలీలో, ఇదిగో నా తండ్రి ఇశ్రాయేలీయుడు, నా తల్లి కూడా ఒక ఇశ్రాయేలీరాలు, నా తల్లి ఒక ఏమంటారు చట్ట ప్రకారంగా మతపరంగా అన్ని విధాలు కూడా వివాహం చేయబడినటువంటి ఆమె పుట్టినటువంటి పిల్లలం మేము. నీ తల్లి ఒక అన్యురాలు అంటే ఆమె ఇశ్రాయేలీరాలు కాదు. అలాంటి ఒక అన్యురాలు పుట్టిన వాడికి నీకు నా తండ్రి స్వాస్థ్యంలో ఎంత మాత్రం హక్కు లేదు.
అని చెప్పి యెఫ్తాను అందరూ కూడా అవమానిస్తున్నారు. ఎంత అవమానకరమైనటువంటి స్థితి. తృణీకరించడం. యెఫ్తా తృణీకారానికి లోనయ్యాడు. తృణీకారానికి లోనయ్యాడంటే ఏ మనిషి కూడా భరించలేనంత బాధని తన గుండెల్లో, తన మనసులో, తన హృదయంలో ఒక మానని ఒక పుండులాగా, ఒక గాయంలాగా వేధిస్తున్నటువంటి వేదన యెఫ్తాకు ఉండిపోయింది. చాలా రకాలైనటువంటి అవమానాలు, చాలా రకాలైనటువంటి మాటలు, చాలా రకాలైనటువంటి పరిస్థితులు ప్రతి మనిషి జీవితంలో ఎదురవుతాయి, ఎదుర్కొంటారు. కొన్ని మారిపోతాయి, కొన్ని గాయాలు, కొన్ని విషయాలు మనల్ని కొంతకాలం వేధించిన తర్వాత కూడా కొన్ని కొన్ని సంవత్సరాల పాటు అవి మరుగుకి వెళ్ళిపోతాయి, అవి మాసిపోతూ ఉంటాయి, అవి మర్చిపోతూ ఉంటాం. కానీ మర్చిపోనటువంటి గాయాలు గుర్తొచ్చినప్పుడల్లా గుండెని పిండేసినట్టుగా ఉండేవి. గుర్తు చేసుకున్నప్పుడల్లా కూడా ఒకరన్న మాట, ఒక జరిగినటువంటి సంఘటన, ఒక అవమానం, ఒక ప్రతికూలత, ఒక బాధ అనేది కొన్ని మాత్రం జీవితాంతం బ్రతికినంత కాలం కూడా లోపల ఎలా ఉంటాయి తెలుసా? ఆ గాయం ఎక్కడో ఉంటది. ఆ గాయాన్ని తాకినప్పుడల్లా ఏమొస్తుంది? ఒక గాయాన్ని తాకితే ఏమొస్తుందండి? నొప్పి వచ్చినట్టుగా లోపల మాయని గాయం ఉంటది. ఆ గాయాన్ని టచ్ చేస్తారు ఎవరో ఒకరు, ఆ జ్ఞాపకం టచ్ చేస్తుంది మైండ్లో, ఇక్కడ ఆ గాయం రేపబడుతుంది. మీ అందరి జీవితాల్లో అలాంటి అనుభవాలు ఉన్నాయో లేదో, కొన్నిసార్లు కొన్ని గాయాలు మనకు ఉండిపోతాయి రకరకాల పరిస్థితులను బట్టి. అవి ఉన్నాయో లేదో నాకైతే తెలియదు. కానీ ఇక్కడ యెఫ్తా జీవితాన్ని మాత్రం ఆలోచన చేస్తే యెఫ్తాకి చెప్పుకోవడానికి ఏమీ లేదు తన జీవితంలో. ఏమయ్యా యెఫ్తా, మీ అమ్మ ఎవరు, మీ అమ్మ ఎలాంటిది, మీ నాన్న ఎలాంటి వాడు అంటే ఒకవేళ తన కుటుంబం గురించి కూడా మాట్లాడుకోలేని, బహిరంగంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఎంతమంది ఎన్ని రకాలుగా యెఫ్తాని అవమానించారో, ఎంతగా తిరస్కరించారో అనేది మనం చూస్తే మనకి వాక్యంలో చాలా అద్భుతంగా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులను ఆలోచిస్తున్నప్పుడు అర్థమవుతుంది. కానీ ఒక మనిషి జీవితంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి ఎలాంటి వాడంటే, మనిషి జీవితం ఎలా ఉంటుందంటే, ఒక మనిషికి తగిలేటువంటి ప్రతి దెబ్బ కూడా, ప్రతి గాయము కూడా, ప్రతి పోరాటం కూడా, ప్రతి ప్రతికూలత కూడా, ప్రతి అవమానం కూడా, ప్రతి తృణీకరించబడినప్పుడు, ఒక మనిషి తృణీకరించబడుతున్నప్పుడు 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 ఒక మనిషి నెట్టివేయబడుతున్నప్పుడు, ఒక మనిషి అవమానానికి గురవుతున్నప్పుడు, ఒక మనిషికి వేదనకు గురవుతున్నప్పుడు వాడి జీవితాల్లో రెండు రకాలుగా తయారవగలడు. ఒకటి అయితే చాలా గొప్పవాడని అవుతాడు, లేకపోతే వాడంత పనికి మాలినోడు ఇంకొకడు ఉండడు. చాలా మందిని సమాజంలో చూస్తూ ఉంటాం, ఎక్కువగా ఎలా తయారవుతారంటే పనికి మాలిన వాళ్ళుగా తయారవుతారు. పనికి మాలిన వాళ్ళుగా అంటే దొంగలుగా, ఆ హంతకులుగా, ఆ సమాజం మీద అక్కసుతో, సమాజం మీద ద్వేషంతో, చాలా మందికి కీడు తలపెట్టేవారుగా, కఠినాత్ములుగా తయారైపోతూ ఉంటారు. మరి కొంతమంది చాలా అద్భుతంగా పరిస్థితుల్ని పరిస్థితులు వారిని మారుస్తూ వెళ్తుంటాయి. అయితే యెఫ్తా మీద దేవుని కృప ఉంది, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ తల్లిని బట్టో, నీ తండ్రిని బట్టో, నీ కుటుంబాన్ని బట్టో, నీ బ్యాక్గ్రౌండ్ని బట్టో, ఇంకొకరిని బట్టో ఇంకొకరిని బట్టో దేవుడు ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని నిర్దేశించడు. మనం ఇక్కడ కూర్చున్నటువంటి మన జీవితాల్ని ఎవరినో బట్టి, తాతను బట్టో, ముత్తాతను బట్టో, అవ్వను బట్టో, ఇంకొకరిని బట్టో ఇంకొకరిని బట్టో, మనిషిని నువ్వు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. వాళ్ళ పేర్లు ఎత్తి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎత్తి మనం మాట్లాడతామేమో, మన అయోగ్యత అది. కానీ దేవుడు ఎప్పుడు కూడా దేవుని వాక్యంలో ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఎప్పుడు కూడా నీ బ్యాక్గ్రౌండ్ బట్టి, వాళ్ళని బట్టి, వీళ్ళని బట్టి, మీ తాత పనికి మాలినోడు, మీ అవ్వ పనికి మాలింది, మీ నాయన ఇట్లాగా, మీ అమ్మ ఇలా అనేటువంటి మాట్లాడేటువంటి దేవుడు కానే కాదు. చూడండి, యెఫ్తా మీద దేవుని కృప ఉంది. యెఫ్తాను దేవుడు ఎన్నుకున్నాడు.
దేవుని వాక్యంలో మనం పరిశీలన చేస్తే ఏ యెఫ్తా త్రోసివేయబడి, అవమానించబడి, హేళ చేయబడి, కనీసం తనకు రావాల్సినటువంటి పాలు, తన తండ్రికి భాగంలో తనకు రావాల్సిన వాటిని కూడా ఇవ్వకుండా, నువ్వు ఒక అన్యురాలికి పుట్టిన వాడివి, నువ్వు ఒక వేశ్యకు పుట్టిన వాడివి, నువ్వు ఒక త్రోసివేస్తే యెఫ్తా అక్కడ నుంచి పారిపోయాడంట. ఆ మాటలు తట్టుకోలేక, అవమానాన్ని తట్టుకోలేక, వాటిని భరిస్తూ ఆ సమాజంలో ఆ ప్రజల మధ్యలో ఉండలేక, వారి ముఖం చూడలేక, వారి మాటల్ని తట్టుకొని భరించలేక పారిపోతే యెఫ్తా ఏమయ్యాడు తెలుసా? మొదటి కాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు.
పరాక్రమం గల బలాఢ్యుడు.
దేవుని స్తోత్రం. కృంగిపోయాడా యెఫ్తా? యెఫ్తా ఏమయ్యాడు? బలహీనుడైపోయాడా యెఫ్తా? తినకుండా. జీవితంలో నేను చెప్పినట్టుగా చాలా పరిస్థితులు మనల్ని చాలా వేదనకు గురి చేస్తాయి. ఆ పరిస్థితులు అనేవి మనల్ని ఎలా తయారు చేయాలంటే చాలా సందర్భాల్లో ఆ ఆ మాటలు, ఆ ప్రతికూలతలు, ఆ పరిస్థితులు నీ జీవితాన్ని నిన్ను ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాలి. నువ్వు ఏ విషయం కొరకు అవమానం ఎదుర్కొన్నావో, నువ్వు ఏ విషయంలో అవమానకరమైనటువంటి స్థితిని నువ్వు ఎదుర్కొన్నావో ఆ స్థితిని బట్టి నీ జీవితంలో నువ్వు గొప్ప సమర్థవంతమైనటువంటి వ్యక్తిగా తయారవ్వాలి. జీవితంలో ఎన్నో మార్లు మన ముందు నిలబడేటువంటి శ్రమలు, పోరాటాలు, ప్రతికూలతలు, వ్యతిరేకతలు, అవమానాలు, వాటిని దాటి మనము సాధించాలి మన జీవితంలో. అలాంటి నిశ్చయత, అలాంటి పట్టుదల మనలో కలిగితే నీ ముందున్నటువంటి సమస్య అది ఎంత పెద్దదైనా, అది కొండలాగున్నా కూడా దాన్ని అద్భుతంగా జయించగలుగుతాం. ఎప్పుడైతే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క విషయాన్ని మనం చూస్తున్నామో, యెఫ్తా ఎప్పుడైతే వారందరి మధ్యలో నుండి పారిపోయేటటువంటి పరిస్థితి యెఫ్తాకు ఎదురైందో, వారందరూ అవమానించి యెఫ్తాని నెట్టివేశారో, కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. యెఫ్తా ఎలా తయారైపోయాడు తెలుసా? పరాక్రమము కలిగిన బలాఢ్యుడిగా తయారైపోయాడు యెఫ్తా. పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా తయారైపోయాడు. యువతల అమ్మోని వారి చేతిలో ఇశ్రాయేలీలు బహు భయంకరంగా ఇబ్బందుల పాలై, శ్రమల పాలై, దోపిడీకి లోనవుతూ, యుద్ధాలకు గురవుతూ, వాళ్ళ చేత కొట్టబడుతూ, చంపబడుతూ, హింసించబడుతూ ఈ ఇశ్రాయేలీలైనటువంటి వీరు అమ్మోనీలను ఎదుర్కొనే సామర్థ్యము, బలము లేక నిలబడేటువంటి నాయకుడు లేనటువంటి సమాజంగా ఇశ్రాయేలీలు మారిపోతే, అప్పుడు ఇశ్రాయేలీలందరికీ ఒకడు గుర్తొస్తున్నాడు. ఒకడున్నాడు రా మనలో నుంచి వెళ్ళిపోయిన వాడు, మనలో నుంచి పారిపోయిన వాడు ఒకడు ఉన్నాడే కొన్ని సంవత్సరాల కిందట యెఫ్తా అనబడిన వాడు. వాడు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు రా. వాడు వచ్చి నిలబడితే మనకు విజయం వస్తుంది. వాడు వచ్చి కానీ మన పక్షంగా నిలబడితే, మన పక్షంగా యుద్ధం చేస్తే, మన పక్షంగా పోరాడితే, మన పక్షము వహిస్తే మనం అమ్మోనీలను గెలవగలం. ఇది ఇశ్రాయేలీలకు అర్థమైంది. ఇశ్రాయేలీలు వెళ్ళి ఈ యెఫ్తా దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, అయ్యా యెఫ్తా, నువ్వు తిరిగి మరలా మా దగ్గరికి రావాలి, నిన్ను అవమానించాము యెఫ్తా, మేము నిన్ను హేళన చేశాము, నిన్ను త్రోసివేశాము, మేము చేసిన ఇవన్నీ నిజమే, కానీ ఇప్పుడు నీ అవసరం మాకుంది, నువ్వు వచ్చి మాకేం చేయాలా? జీవితంలో విజయం అంటే ఇది, గెలవడం అంటే ఇది, గెలిచి చూపించడం అంటే ఇది. నిన్ను చూసిన నవ్విన వాడు, నిన్ను హేళన చేసిన వాడు, నిన్ను కించపరిచిన వారు, నీ జీవితంలో నిన్ను చూసి నువ్వు ఎందుకు పనికిరావని మాట్లాడిన వారు, నీ కుటుంబాన్ని గురించి మాట్లాడిన వారు, లేకపోతే సమాజంలో నిన్ను చూసి అవమానించినటువంటి వారు ఎందరో ఉన్నారే, వారి ముందు నువ్వు గెలిచి చూపించడం అంటే ఏంటో తెలుసా? నీ జీవితం ద్వారా నువ్వు చూపించాలా. నిన్ను నవ్విన వారు, నిన్ను హేళన చేసిన వాళ్ళు ఒక రోజున నీ ముందు నిలబడాలి వాళ్ళు.
దేనికోసం నిలబడాలో తెలుసా? వారి అక్కర కూడా నువ్వు తీర్చేటట్టు, వారి సమస్య కూడా నువ్వు పరిష్కారం చూపించగలిగేటువంటి వ్యక్తిగా నువ్వు నిలబడగలిగితే అది నీ జీవితంలో గెలుపు. ఇప్పుడు ఆలోచన చేయండి. యెఫ్తా దగ్గరికి మరలా తిరిగి వచ్చాడు. ఎందుకు తిరిగి వచ్చాడు తెలుసా? ఒకప్పుడు తృణీకరించి, ఒకప్పుడు నీకు బ్యాక్గ్రౌండ్ లేదురా అని చెప్పి నెట్టివేసిన వాళ్ళకి ఇప్పుడు ఏం కావాల్సి వచ్చింది తెలుసా? బ్యాక్గ్రౌండ్ కాదు, వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఫ్రంట్ గ్రౌండ్. అంటే వారి ముందున్నటువంటి పోరాటం, ముందుంది పోరాటం, వెనక కాదు. జీవితంలో ఎప్పుడు వెనక పోరాటాలు ఉండవు, ముందు పోరాటం ఉంటుంది. అర్థమవుతుందా? యెఫ్తాని ఏమన్నారంటే నీకు బ్యాక్గ్రౌండ్ లేదురా అన్నారు. కానీ యెఫ్తా ఏం చేశాడంటే వీళ్ళందరికీ ఫ్రంట్ గ్రౌండ్ చూపిస్తున్నాడు అనమాట. ముందున్నటువంటి పోరాటాన్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం లేదు యెఫ్తాకి, అలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. కానీ యెఫ్తాకి ఏముందో తెలుసా? తన ముందున్నటువంటి పోరాటాన్ని జయించి సాధించి చూపించగలిగిన ధైర్యం ఉంది, పోరాడగలిగినటువంటి వీరత్వం ఉంది. అలాంటి సామర్థ్యాన్ని దేవుడు యెఫ్తాకి దయచేశాడు. నా దేవుని మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒక స్త్రీవైనా నువ్వు ఎంత మాత్రం తక్కువ కాదు. ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి ఒక యవనస్తులై ఉండొచ్చు, యవనస్తురాలై ఉండొచ్చు, ఒక చిన్న బిడ్డ అయి ఉండొచ్చు, వృద్ధులై ఉండొచ్చు. మీరు అనుకోవచ్చు నా వృద్ధాప్యం నన్ను తృణీకరిస్తుంది ఈ సమాజం అనుకుంటున్నావేమో. ఒక మనిషి పోరాడుతూ చచ్చిపోవాలండి. ఒక మనిషి తన జీవితంలో ఎప్పుడు కూడా నా వల్ల ఏమీ కాదనుకుంటే మన జీవితంలో మనం ఎప్పుడు కూడా మనం మన ఓటమిని మనం అంగీకరించిన వారం అవుతాం. మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది, దేవుని వాక్యంలో మనం ఆలోచన చేస్తే దేవుడు మన మూల పితరుని పిలిచాడు డెబ్బై ఐదేళ్ల వయసులో. దేవుడు మన మూల పితరులైనటువంటి ఆ ఇశ్రాయేలీలు, హెబ్రీయులైనటువంటి వారు ఐగుప్తులో మగ్గిపోతుంటే వారిని అక్కడ నుండి విడిపించడానికి ఒక ప్రవక్తను దేవుడు ఎన్నుకున్నాడు ఎనభై ఏళ్ల వయసులో. చేయండి ఈ రోజున నీ వయసు నీకు అడ్డు కాదు. నీ వయసు ఎంత మాత్రం అది నీ జీవితాన్ని, నీ జీవితంలో నువ్వు సాధించడానికి నీ ముందున్నటువంటి వాటిని ఆపగలిగింది కానే కాదు. జీవితం అనేది చాలా గొప్పది. మనం బ్రతికేటువంటి ఈ బ్రతుకులో ఈ రోజున దేవుని వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మనం తృణీకారానికి లోనవుతాం. చాలాసార్లు ఈ సమాజంలో సమాజం మనం తృణీకరించి త్రోసివేస్తుంది. సమాజం అనొచ్చు నువ్వు ఆడపిల్లవి, నువ్వేం చేస్తావని. సమాజం అనొచ్చు నువ్వు ఒక స్త్రీవి, నువ్వేం చేస్తావని. సమాజం అనొచ్చు నువ్వు ఒక బలహీనుడివి, నువ్వేం చేస్తావని. సమాజం అనొచ్చు ఎన్నో రీతులుగా, ఎన్నో రకాలుగా. కానీ దేవుడు గొప్పవాడు. మనం నమ్మిన దేవుడు సజీవుడు. మన దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. ఆయన నీ జీవితంలో నువ్వు ఆయన చోటు ఇవ్వగలిగితే, ఆయన బట్టి నువ్వు నడవగలిగితే, నువ్వు అడుగులు ముందుకు వేయగలిగితే, నిన్ను తృణీకరించిన వాళ్ళు, నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నిన్ను నిన్ను హేళన చేసిన వారి ఎదుట నిన్ను ఒక మహా గొప్ప వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెట్టగలడు. యెఫ్తా జీవితంలో మనం అదే చూస్తున్నాం ఈ రోజున. చాలాసార్లు మన జీవితంలో తృణీకారానికి మన బ్యాక్గ్రౌండ్ కారణం అవుతుంది. రెండోదిగా మనం ఆలోచన చేస్తే ఎందుకు ఈ లోకం మనల్ని తృణీకరిస్తుంది, ఎప్పుడు మనల్ని ఈ లోకం తృణీకరిస్తుంది అనేది మనం ఆలోచన చేస్తే, ఉదాహరణకి మనకు పెద్దగా తెలివి లేదనుకోండి, జ్ఞానం లేదనుకోండి, ఏం చేస్తారు? తృణీకరిస్తారా లేదా? మనం చాలా బలహీనలం, మనల్ని ఏం చేస్తారు? ఏం చేస్తారండి? తృణీకరిస్తారు. మనం చాలా సందర్భాల్లో మనకి పెద్దగా డబ్బు లేదు, మనం పేదవారం, ఈ లోకంలో మనల్ని ఏం చేస్తారు? ఏం చేస్తారండి చెప్పండి? తృణీకరిస్తారు. ఇలాంటివి ఎన్నో కారణాలు తృణీకారానికి లోనవడానికి ఈ లోకంలో ఉన్నాయి. ఈ లోకంలో ఐఏఎస్ అవ్వాలంటే ఏమవ్వాలి? టెస్ట్లో ఏమవ్వాలా? పాస్ అవ్వాలి, అంతే కదా. పాస్ అవ్వకుండా ఐఏఎస్ అవుతావా?
ఇంకా ఈ లోకంలో ఏదైనా ఒక దాన్ని చేయాలంటే, ఒకవేళ ఉదాహరణ మనం చెప్పుకోవాలంటే, చాలాసార్లు మనం చూస్తే టెస్ట్ లో పాస్ అయితేనే మనకి అర్హత ఉంటుంది. కానీ దేవుని వాక్యము మనల్ని తృణీకరించబడిన వారిని, దేవుడు ఏం చెప్తున్నాడు ఇలాంటి వారిని గురించి మనం ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? మనం ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా దేవుని గురించి, దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేది? మనం ఈ రోజున ఎలా ఉన్నామంటే మన జీవితంలో చాలా బిజీ అయిపోయామండి. ఎంతగా బిజీ అయిపోయామంటే చాలాసార్లు దేవుణ్ణి మర్చిపోతున్నాం మనం. ఎంతగా మర్చిపోతున్నామంటే కనీసం దేవునికి సమయం ఇవ్వడానికి మన జీవితంలో టైం లేదు. లేదంటే మనకి టైం లేదు, సమయం లేదు. ఎందుకు సమయం లేదు తెలుసా? బిజీ అయిపోయాం, చాలా విషయాల్లో బిజీ అయిపోయాం. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవునికి మన దగ్గర టైం లేకపోతే మనం నష్టపోతాం. దేవునికి మన దగ్గర టైం లేకపోతే నీ జీవితంలో ఉన్నటువంటి టైం అంతా కూడా జీరోనే, వల్ల యూజ్ లేదు. ఒకసారి వాక్యం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు వచనం దయచేసి చదవండి. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు.
మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని,
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకును లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకొని.
ఎన్నికైన వారిని, తృణీకరింపబడిన వారిని అంట. జ్ఞానులైన వారిని సిగ్గుపరచడానికి వెర్రి వారిని ఎన్నుకొని ఉన్నాడంట. జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని దేవుడు ఎన్నుకున్నాడంట. బలవంతుల్ని సిగ్గుపరచడానికి బలహీనులైనటువంటి వారిని దేవుడు ఎన్నుకొని ఉన్నాడంట. ఎందుకు దేవుడు బలహీనుల్ని ఎన్నుకున్నాడు? ఎందుకు దేవుడు వెర్రి వారిని ఎన్నుకున్నాడు? జ్ఞానుల్ని దేవుడు ఎన్నుకోవచ్చు కదా, బలవంతుల్ని దేవుడు ఎన్నుకోవచ్చు కదా, గొప్ప వంశముల వారిని దేవుడు ఎన్నుకోవచ్చు కదా, ఘనులైన వారిని దేవుడు ఎన్నుకోవచ్చు కదా, బలవంతుల్ని సమాజంలో ఉన్నతమైనటువంటి వారిని దేవుడు ఎన్నుకోవచ్చు కదా. కానీ ఎందుకు దేవుడు ఘనహీనులను, వెర్రి వారిని, బలహీనులను దేవుడు ఎన్నుకున్నాడు? ఆలోచించేయండి. దేవుడు నీ ద్వారా నా ద్వారా ఆ నామానికి మహిమ తెచ్చుకోవడానికి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? దేవుడు ఎందుకు నిన్ను నన్ను ఆయన బిడ్డలుగా ఈరోజు కూర్చుండబెట్టాడో తెలుసా? నీ ద్వారా నా ద్వారా దేవుడు ఆయన నామానికి మహిమ తెచ్చుకోవడానికి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. మనుషుల జ్ఞానము, ఈ రోజు నేను చెప్తున్నాను, మనుషుల జ్ఞానము, మనుషుల బలము ఎలాంటిదండి? ఎలాంటిది మనుషుల బలం, ఎలాంటిది మనుషుల జ్ఞానం అనేది ఆలోచన చేస్తే పైన ఉన్నటువంటి వాక్య భాగంలో మనకు ఒక విషయం కనబడుతుంది. ఇరవై నాలుగు వచ్చిన చదువుతారు అక్కడే. ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ ఈ పత్రికలో రెండు మాటలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు.
దేవుని యొక్క వెర్రితనం, వెర్రితనం అంటే వింటున్నారా? వింటున్నారండి అందరూ? దేవుడిలో వెర్రితనం ఉంటే ఒకవేళ ఉందని కాదు ఇక్కడ, దేవుడిలో ఒకవేళ వెర్రితనం, అమాయకతనం, ఆయనలో అజ్ఞానం ఉంటే అది మనుషులందరి జ్ఞానం కంటే జ్ఞానం కలదంట. అర్థమైందా? మనుషులకు ఎంత జ్ఞానం ఉందో ఈ విశ్వంలో ఉన్నటువంటి మనుషులందరికీ దేవుని వెర్రితనము ఈ మనుషులందరి జ్ఞానం కంటే జ్ఞానం గల జ్ఞానం కలదంట. దేవునిలో బలహీనత ఉంటే, బలహీనత లేని పరిపూర్ణుడైనటువంటి ఈ దేవునిలో ఒకవేళ బలహీనత ఉండుంటే ఈ మనుషులందరి బలము కంటే దేవుని బలహీనత ఇంకా బలమైనది. ఆలోచించేద్దాం. నిన్ను నన్ను ఎన్నుకున్నటువంటి దేవుడు, నీవు నేను బలహీనులమై ఉండగా, నీవు నేను వెర్రివారమై అజ్ఞానులమై ఉండగా, నీవు నేను చాలా ఈ లోకంలో త్రోసివేయబడిన వారమై ఉండగా, నిన్ను నన్ను ఎన్నుకొని ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నీలో నాలో ఆయన మహిమైశ్వర్యాన్ని ఆయన ఆత్మ ద్వారా, ఆయన వాక్యము ద్వారా, ఆయన కృప ద్వారా, ఆయన సిలువ ద్వారా నిన్ను నన్ను దేవుడు నింపుతున్నాడు. ఎలా నింపుతాడో తెలుసా? ఆయన ఆయన జ్ఞానం నీలోనికి వస్తే, ఆయన బుద్ధి జ్ఞానం, బుద్ధి వాక్యము, ఆయన ఆయన ఇచ్చేటువంటి ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు, ఆయన నింపేటువంటి ఆయన కృప ద్వారా, ఆయన ఆత్మ ద్వారా మనల్ని నింపేటువంటి అనేకమైనటువంటి కృపా వరాల చేత, ఆత్మ ఫలముల చేత దేవుడు నిన్ను నన్ను నింపితే ఈ లోకంలో ఉండేటువంటి గొప్ప జ్ఞానుల కంటే సమాజంలో అజ్ఞానులుగా ఎంచబడినటువంటి వీరిని అంతకంటే గొప్పగా దేవుడు నిలబెట్టగలడు. ఏ మనిషికి సాధ్యం? మనుషుల దృష్టిలో ఒక వెర్రివాడే కదా, చదువులేని వ్యక్తి, ఈయనేమి చదువుకోలేదు, ఈయనకేం తెలుసు, ఆయనకేం తెలుసు అని అనుకుంటారు చాలా మంది. దేవుని యొక్క జ్ఞానం దిగి వస్తే ఎలా ఉంటుంది? ఈ బలహీనంలోనికి దేవుని బలం దిగి వస్తే ఎలా ఉంటుంది? దేవుడు నిన్ను నన్ను ఎన్నుకొని ఆయన బలాన్ని, ఆయన శక్తిని తృణీకరించబడ్డ మనకి ఆయన బలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయన శక్తిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ మనిషి వల్ల సాధ్యమండి? దేవుడు చేసేటువంటి అనేకమైన కార్యాలు చూస్తే అది మనుషుల వల్ల జరిగేటువంటి కార్యం కాదండి. అది మనుషులకు అసాధ్యమైనవి చాలా మనం చూస్తూ ఉంటే మనకు కనబడుతూ ఉంటాయి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు. ఒక మనిషి వల్ల సాధ్యం కాని వాటిని దేవుడు చేయించాడు మనుషుల చేత. ఏ మనిషికి ఇది ఈ మనిషి వల్ల ఎలా జరుగుతుంది అసలు, ఇది ఎలా సాధ్యం అసలు ఆలోచన చేయండి. ఈ రోజున నేను ప్రసంగంలో ముందుకెళ్ళిపోతున్నాను. ఒక దేశంలో చేపలు పట్టేవారు ఉన్నారు. అదే దేశంలో ఇద్దరు లేచిన దగ్గర నుంచి ధర్మశాస్త్రంలో ప్రావీణ్యులుగా, ధర్మశాస్త్రంలో కూలంకుషంగా ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఒక పొల్లైనా ఒక సున్నా అయినా తప్పిపోకుండా కంఠోపాఠం చేసిన వారు ఉన్నారు. అనర్గళంగా దేవుని వాక్యాన్ని నేర్చుకున్న వారు ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు, సద్దూకయ్యులు ఎంతో మంది ఉన్నారు. ఆ దేశంలో చేపలు పట్టేవారిని దేవుడు ఎన్నుకున్నాడు, పేతురు, యోహాను, యాకోబులు. ఈ చేపలు పట్టుకునే వారిని మూడున్నర సంవత్సరాలు ఆయన వెంట పెట్టుకొని ఆయన సువార్త పరిచర్య చేస్తూ ఆయన వారిని నడిపిస్తూ వచ్చాడు. ఆ రోజున ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కూడా వారి వారిలో ఏమీ లేదు, వారు చాలా బలహీనులే, వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు, ఏం చేయాలో ఏం చేయాలో ప్రభా, వెళ్ళిపోతున్నాం, మా పరిస్థితి ఏంటి అంటే ఆయన ఒకటే చెప్పాడు. ఏం చెప్పాడు?
మీరు యెరూషలేములో నుంచి వెళ్ళొద్దు, నా వలన మీరు విన్నటువంటి వాగ్దానంతో కూడినటువంటి పరిశుద్ధాత్మను మీరు పొందుకునేంత వరకు మీరు కనిపెట్టండి, మీరు కనిపెట్టండి. యేసయ్య ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఒంటరి వారు అయిపోయారు, చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. మేడగదిలోకి వెళ్ళారు. నూట ఇరవై మంది కూడుకొని ప్రార్థిస్తున్నారు దేవుణ్ణి, ప్రభువా ఏం చేయాలయ్యా, ఏం చేయమంటావు ప్రభా, అయ్యా నువ్వు వాగ్దానం చేసావు కదయ్యా, నీ ఆత్మను మాకు ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేస్తుంటే ఒక రోజున పరిశుద్ధాత్మ వారి మీద దిగి వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దిగి వస్తే ఏమవుతుందండి చెప్పండి? అగ్ని నాలుకలు విభాగించబడినట్టుగా దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి మీదకి వస్తే జరిగేది ఏంటో తెలుసా? అగ్ని అంటే చాలా మందికి దానికి ఉన్నటువంటి అర్థం అర్థం కావడం లేదు ఈ రోజు. పరిశుద్ధాత్మ అగ్ని అనేటువంటి మాట ఉన్నటువంటి అర్థాన్ని అర్థం చేసుకోలేకున్నారు. అగ్ని ఎక్కడ ఉంటుందో అక్కడ మస్టుని కాల్చివేస్తుంది అగ్ని. అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారాన్ని కాల్చివేస్తుంది అగ్ని. అగ్నికి ఉన్నటువంటి స్వభావం. పరిశుద్ధాత్మ నీ మీదకి దిగి వస్తే, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకుంటే, పరిశుద్ధాత్మ నీలో పనిచేస్తుంటే మొట్టమొదటిగా నీలో ఉన్నటువంటి చెత్తని మొత్తం కాల్చివేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీలో ఉన్న చెత్త లక్షణాలను పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు పేతురు మీదకి, యోహాను మీదకి, యాకోబు మీదకి, నూట ఇరవై మంది మీదకి. వారిలో ఉన్నటువంటి చెత్త అంతా కాల్చివేయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారిలో ఉన్న ప్రశ్నలన్నీ కాల్చివేయబడ్డాయి. వారిలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా కాల్చివేయబడింది. ఆ తర్వాత ప్రశ్నలు లేవు. ఆ తర్వాత ఏం లేవు, ప్రశ్నలు లేవు. ప్రశ్నించుకుంటూ కూర్చోాలా దేవుణ్ణి, అడుక్కుంటూ కూర్చోాలా వాళ్ళు. ఆ తర్వాత వారిలో భయం లేదు, వారిలో భీతి లేదు. ఆ తర్వాత వాళ్ళు దాక్కోలేదు. ఆ తర్వాత ఏం చేశారు తెలుసా వాళ్ళు? పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత నిలబడి మాట్లాడడం ప్రారంభించారు. ఎవరి గురించి అండి? పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటే అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? మాట్లాడతారు. ఏం మాట్లాడతారో తెలుసా? పరిశుద్ధాత్మ గురించి మాట్లాడరు, యేసుక్రీస్తుని గురించి మాట్లాడతారు. ఇదే వాక్యం చెప్తుంది. ఎక్కడ పరిశుద్ధాత్ముడు ఉంటాడో అక్కడ యేసుక్రీస్తు ప్రభు మహిమపరచబడతాడు. పరిశుద్ధాత్మ దిగి వస్తే పేతురు యోహాన్లు వెళ్ళి వీధులలో నిలబడి యెరూషలేము వీధుల్లో దేవుని వాక్యమును గురించి మాట్లాడుతుంటే, వారు అనర్గళంగా దేవుని గురించి చెప్తూ ఉంటే, వారి శాస్త్రులు పరిసయ్యులు కంఠోపాఠంగా ధర్మశాస్త్రంలో ఉన్న పొల్లుతో సున్నా సున్నాతో సహా వారు ధ్యానించి పఠించి నేర్చుకున్నటువంటి అంతటి నేర్పరితనం ఉన్నటువంటి వారు సైతము వీరికి ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ జ్ఞానం? ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇలా ఎలా సాధ్యమైంది వీళ్ళకి ఇలాంటి మాటలు? ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి ఈ మాటలు? అర్థం కాలేదు సమాజానికి. జ్ఞానులు సిగ్గుపడ్డారు అండి. ఏమయ్యారు జ్ఞానులు? సిగ్గుపడ్డారు. ఒక వెర్రివాడు నిలబడి దేవుని గురించి మాట్లాడుతుంటే జ్ఞానులు సిగ్గుపడుతున్నారు. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు వెర్రివాడు అని సమాజం నిన్ను త్రోసివేస్తే, నిన్ను తిరస్కరిస్తే, ఈ దేవుడు నిన్ను బలపరిచి నిలబెడితే జ్ఞానులు నిన్ను చూసి సిగ్గుపడతారు. దేవుడు ఆయన నిన్ను నన్ను బలపరిచి ఆయన బలముతో నింపి నిలబెడితే ఎలాంటి కార్యాలు జరుగుతాయి తెలుసా? ఎక్కడి నుంచో ఒక బలహీనుడు వచ్చాడు, దేవుని చేతుల్లో పడ్డాడు. ఆయన జీవితం ఎలా ముగిసిందో చూడండి.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నువ్వు తృణీకరించబడుతున్నావా ఈ రోజున? నువ్వు తృణీకారి తృణీ తృణీకారానికి గురై ఉన్నావా? అయితే దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఎక్కడ తృణీకరించబడ్డావో, నువ్వు ఎవరి చేత తృణీకరించబడ్డావో, నువ్వు ఏ స్థితిలో తృణీకరించబడ్డావో, నిన్ను దేవుడు అదే సమాజం ఎదుట ఆయన నామ మహిమార్థమైన పాత్రగా నిలబెట్టగలడు. ఆయన మహిమ కొరకు. దేవుడు అతనిని చూచి ఆపేక్షించినట్లుగా
మనం అతనిని చూచి అతని యందు స్వరూపము లేదు, అతడు తృణీకరింపబడిన వాడును ఆయన.
అతడు తృణీకరింపబడిన వాడు ఆయను,
మనుషుల వలన మనుషుల వలన విసర్జింపబడిన వాడును,
మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంత.
వ్యసనాక్రాంతుడుగాను.
లేఖన భాగాలు ఎవరి గురించి చెప్పబడుతున్నాయంటే అందరూ వినండి దయచేసి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడుతున్నటువంటి వాక్య భాగాలు. యేసయ్య శిలువ మరణాన్ని గురించి ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే ప్రవచించినటువంటి కొన్ని ప్రవచనాలు ఇవి. ఇక్కడ ఏం రాయబడుతుంది వాక్యంలో అనేది మనం చూస్తే, అతను యందు అతని ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపమైనను సొగసైనను లేకపోయాడు. మనుషుల చేత ఏమయ్యాడంట? తృణీకరింపబడిన వాడాయను. యేసయ్య ఏమయ్యాడు? విసర్జించబడ్డాడంట ఆయన. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ సాక్షాత్తుగా దేవుడే మానవుడిగా ఈ లోకంలోకి వస్తే ఆయన ఈ లోకం ఏం చేసింది తెలుసా? లోకం అంటే మనుషులే. ఈ లోకం ఏం చేసింది చెప్తారా? ఆయన్ని ఈ లోకం తృణీకరించిందంట. దేనికోసం తృణీకరించిందో తెలుసా? ఆయన తృణీకరించడానికి కారణం, ఎదుట ఇంకొకడు ఉన్నాడు, నరహంతకుడు బరబ్బా అని అనబడేటువంటి ఒక నరహంతకుడు నిలబడి ఉన్నాడు. పస్కా పండుగకు ఒకరిని విడిచిపెట్టేటువంటి అవకాశం అక్కడ ఉన్నటువంటి గవర్నర్ ఉన్నప్పుడు ఆయన అడుగుతున్నాడు, నేను ఈ యేసు అనబడేటువంటి ఈ నీతిమంతుని నేను వదిలేస్తాను, అతను ఏ నేరం నాకు కనబడలేదంటే మా కోసం ఎవరిని వదలండి, బరబ్బాను వదలండి, అతన్ని సిలువ వేయండి అన్నారు. లోకం యేసయ్యని తృణీకరించింది. నిన్ను నన్ను రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఈ లోకంలో ఉండేటువంటి మనుషుల చేత తృణీకరించబడ్డాడు. తృణీకారం నువ్వు నేను మాత్రమే కాదు, దేవుడు కూడా ఎదుర్కొన్నాడు. ఎందుకు ఎదుర్కొన్నాడు తెలుసా? ఎందుకు ఎదుర్కొన్నాడండి? వాళ్ళు కోరుకునేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మెస్సయ్యగా యూదుల రాజుగా ఆయన వస్తే ఆయన ఈ ప్రపంచంలో ఉండేటువంటి సామ్రాజ్యాన్ని వణికించాలనుకున్నారు. రోమా సామ్రాజ్యం గడగడలాడిపోవాలి ఆయన చూసి అనుకున్నారు. వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, మాకు మరలా రాజ్యం ఇస్తాడు, మాకు తిరిగి వీటన్నిటిని అనుగ్రహిస్తాడని కోరుకున్నారు. కానీ యేసయ్య ఏం చేశాడు తెలుసా? ఆయన గాడిదను ఎక్కొచ్చాడు. ఆయన ఆయన వాళ్ళు కోరుకున్నట్టుగా ఆయన లేడు. కాబట్టి ఆయన ఏం చేశారంటే వాళ్ళు తృణీకరించి ఆయన సిలువకు అప్పగించారు. యేసయ్య ఎందుకు తృణీకరించబడ్డాడంటే, ఒకవేళ అదే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మహిమతో ఈ లోకంలోకి వచ్చుంటే ఎలా ఉండేది? ఆయన సిలువ వేస్తారా? ఆయన ముఖ కాంతియే నన్ను ధైర్యపరుస్తుంది, నన్ను బలపరుస్తుందని మనం పాడుకున్నాం కదా. అటువంటి మహిమ స్వరూపిగా ఆయన లోకంలోకి వచ్చి ఉంటే ఆయన సిలువేసి ఉండే వాళ్ళ. మనుషులు ఏదైతే ఆయన దగ్గర నుంచి వీళ్ళు ఆశించారో అవన్నీ ఆయన చేసి చూపించుంటే ఆయన సిలువేసి ఉండేవాళ్ళ. సిలువేసే వాళ్ళ అండి? సిలువ లేకపోతే నువ్వు నేను ఉన్నామా?
నీకు నాకు రక్షణ ఉందా? ఆయన తృణీకరించబడడం వలన, ఆయన సిలువకు అప్పగించబడడం వలన, ఆయన సిలువ మరణము పొందడం వలన మనందరికీ రక్షణ వచ్చింది. నీ కోసం నా కోసం దేవుడే తాను తృణీకరించబడడానికి ఇష్టపడ్డాడు. కానీ ఈరోజు దేవుణ్ణి బట్టి ఎవరైనా మనల్ని ఒక మాట అంటే, ఒక మాట దూషిస్తే, ఒక మాట మాట్లాడితే మనం వారిని క్షమించగలుగుతున్నాం గలుగుతున్నామా? దేవుని కోసం ఏదైనా మనం భరించగలుగుతున్నాం అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నానంటే, సమాజంలో చాలాసార్లు మన జీవితాల్లో దేవుణ్ణి బట్టి మనం తృణీకారానికి లోనవ్వాల్సి వస్తుంది, మనం మాటలు పడాల్సి వస్తుంది మన బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, చుట్టూ ఉన్న వారి దగ్గర నుంచి. కానీ నువ్వు ఏ రోజైనా, నేను అడుగుతున్నా, దేవుని కోసం ఎప్పుడైనా నువ్వు నిలబడ్డావా నీ జీవితంలో? దేవుని కోసం, దేవుని వాక్యాన్ని బట్టి ఒక్క విషయంలో నువ్వు రాజీ పడకుండా, నాకు కుదరదండి, నేను దేవుని నమ్ముకున్నాను, నా దేవుని వాక్యం ఎలా చెప్తుంది, నేను ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని నేను నిలబడతా, మీద నిలబడగలిగినటువంటి భక్తి నీకుందా? ముగించేసుకుందాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.